హాయ్ అండి.
హాయ్ అండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిన్న కలెక్టర్స్ మీటింగ్ చేశారు.
అవును
మొత్తం అన్ని జిల్లాల కలెక్టర్స్ తోటి దాదాపు ఆరు గంటల పైగా జరిగింది ఆ సమావేశం.
అవును
చాలా అద్భుతమైన విషయాల్ని చాలా అద్భుతంగా ప్రజెంట్ చేశారు చంద్రబాబు గారు.
అవునండి.
కొన్ని ఒక్క విషయం ముఖ్యంగా చెప్పాలంటే, నేను ఎంతో కష్టపడి పైకి వచ్చా, మీరు ఎంతో కష్టపడి పైకి వచ్చారు. సో మన ఊళ్ళ నుంచి, మన గ్రామాల నుంచి మనం ఈ స్థాయికి వచ్చాం కదా. మన ప్రజలు, పేదవాళ్ళు, మన తోటి వాళ్ళు, మన ఊరి ప్రజలు, వాళ్ళందరి అభివృద్ధి కోసం కూడా మనం ఎంత కష్టపడాలో మనం అంత కష్టపడదాం అని చెప్పి దాంతోపాటు ఎన్నో విషయాల్ని ఆయన చిట్చాట్ చేయడం జరిగింది. కలెక్టర్స్ అందరూ అసలు ఆశ్చర్యపోయారు. అసలు ఆ జగన్మోహన్ రెడ్డికి అప్పుడు ముఖ్యమంత్రికి ఇప్పుడున్న ముఖ్యమంత్రికి ఎంత తేడా ఉంది, అసలు ఎటువంటి ముఖ్యమంత్రిని ఈ ఐదేళ్ళు మనం భరించాము, రాష్ట్రం సర్వనాశనం చేసేసిన జగన్మోహన్ రెడ్డికి ఈయనకి ఎంత తేడా ఉంది అని చెప్పి అందరూ నోరెళ్ళబెట్టారు. సో ఈ కొన్ని సన్న కొన్ని ఈయన మాట్లాడిన, చంద్రబాబు గారు మాట్లాడిన విషయాల్ని వాళ్ళతో కలెక్టర్స్తో చేసిన చిట్ చాట్ని మీరు ఎలా విశ్లేషిస్తారు?
నిన్నటి రోజున కలెక్టర్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగిందండి. చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు, అదేవిధంగా అనేక మంది మంత్రులు, వీళ్ళందరి సమక్షంలో కూడా దీనికి అన్ని జిల్లాల నుంచి కలెక్టర్ కూడా హాజరవడం కూడా జరిగిందండి.
ఓకే,
దీన్ని అసలు మనం మొదటిగా చెప్పుకోవాలంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొదటగా సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అయినప్పటి నుంచి కూడా, తొలి రోజు నుంచి కూడా ఐఏఎస్లతో ఈ యొక్క ఎవరైతే ఐపీఎస్లు వీళ్ళందరితో కూడా ఉన్నారో ప్రభుత్వం ఇంటరాక్షన్ అయ్యి వాళ్ళకి దిశానిర్దేశం చేసేటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు బలంగా తీసుకొని వెళ్ళాడో చూశారు. ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారండి.
అవును,
ఈ ఐఏఎస్లతో ఇంటరాక్షన్ మొదటగా పరిచయం చేసి వీళ్ళని బలంగా వాడుకోగలగాలి, ప్రజల్లో ఉండగలిగేలా చేపించేటట్టుగా వాళ్ళకు ఒక డాక్యుమెంట్ ప్రిపేర్ చేసి ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మొదటి నుంచి ఏది ఆ రోజుల్లోనే ఈయన ఎంత మంచి అడ్మినిస్ట్రేటర్ చెప్పడానికి ఈ కలెక్టర్ కాన్ఫరెన్స్ ఒక ప్రత్యేక ఉదాహరణ.
ఓకే,
ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యాడు రెండు వేల పంతొమ్మిది నుంచి మొట్టమొదటిసారిగా ఏదైతే రెండు వేల పంతొమ్మిది మే ముప్పైన అధికారం చేపట్టిన తర్వాత మే తర్వాత జూన్ రెండో తారీఖున ఏదైతే కలెక్టర్ కాన్ఫరెన్స్ ప్రజావేదికలు పెట్టేసి కలెక్టర్లందరి దృష్టిలో కూడా మీటింగ్ పెట్టి దీన్ని మనం కోల్చబోతున్నాం అని చెప్పి చెప్పాడండి. వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయారు. ఎందుకంటే ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ ఆల్ ఇండియా స్థాయిలో మంచి ర్యాంక్స్ పాస్ అయ్యి దేశవ్యాప్తంగా మంచి క్యాడర్ ఉన్నటువంటి వ్యక్తులు ఐఏఎస్లు. వీళ్ళందరూ ఒక్కసారిగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కూల్చేద్దని చెప్పిన వెంటనే ఏ మనిషి అనుకున్నారు. తర్వాత ఆయన రోజు రోజు దినవారీగా అప్పటి ముఖ్యమంత్రికి పనిచేసే జగన్మోహన్ రెడ్డి ప్రతిరోజు దైనందిన కార్యక్రమాలు చూసి ఆయన తీసుకున్న తొగ్గులకు నిర్ణయాలు చూసి పూర్తిగా తలదించుకున్నారు. కొంతమంది అయితే ఆయనకు సరెండర్ అయిపోయారు, అది వేరే విషయం. ఆ సరెండర్ అయిపోయిన వ్యక్తులు కూడా కోర్టులు మెట్లెక్కారు, జైలు శిక్ష కూడా అనుభవించారు. ఈ రోజు కూడా వాళ్ళు తలెత్తుకున్న పరిస్థితి వాళ్ళు ప్రజల్లో కూడా కాదు, గవర్నమెంట్లో కూడా తలెత్తుకున్న పరిస్థితి లేదు. కొంతమంది ఎవరైతే ప్రజల కోసం పనిచేసే వ్యక్తులు ఏబి వెంకటేశ్వరరావు గారు రావు గారు ఐపీఎస్గా పనిచేసినటువంటి వ్యక్తి, రిమైనింగ్ ఎవరైతే ఐఏఎస్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా చిత్రహింసలకు గురి చేశారు. వీళ్ళందరూ మాజీ పనిచేసిన పివి రమేష్ గారు వీళ్ళందరినీ కూడా పూర్తిగా దారుణానికి గురి చేసినా కూడా వీళ్ళందరూ తట్టుకొని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ప్రజలకి సేవ చేయాలని నిన్నటి రోజున వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు కూడా ధైర్యంగా వెళ్ళిపోతడం జరిగింది. దీంట్లో ఎన్నో ఆసక్తికర సంఘటనలు జరిగాయి. దాదాపుగా ఈ సమావేశం ఏడు గంటల పైబాటు జరిగిందండి.
అవును.
ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి దాపుడుతనం ఏం లేదు. ప్రతి ఒక్కరు కూడా ప్రజలు లైవ్లో చూశారు. ఏడు గంటల పాటు నిర్విరామంగా సాగినటువంటి దీన్ని అనుక్షణం ప్రజలందరి దృష్టిలో ఉంచారు. లైవ్ కొనసాగింది, ఎక్కడ దాపరికం లేదు, ఎక్కడ దాగుడు మూతలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఒక్కరితో కూడా తోబుచ్చి కర్రీ ఏం లేవు. అంత ప్రజల ముందు నిక్షేపంగా తేటతలంలాగా వాళ్ళ ముందు జరిగిన మొత్తం ఓపెన్గా మాట్లాడారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దీంట్లో అనేక వాటికి సంబంధించి ఆంధ్ర రాష్ట్రం బాగుపడడానికి అనేక దిశానిర్దేశం చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. మొదటిగా చెప్పుకుంది ఏంటంటే ఈ కలెక్టర్లు మీరందరూ కూడా మీకు అదనంగా ఇంకొక సంయుక్త కలెక్టర్ జాయింట్ కలెక్టర్ కూడా ఎలకేట్ చేస్తానని సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేడు దేశంలో ఎక్కడా లేని విధంగా ఇప్పటికి నాలుగు వందల మంది వరకు కలెక్టర్లు ఉండడం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో. వీళ్ళకి అదనంగా కేంద్రాన్ని ఇంకొక రెండు వందల మంది అదనంగా కూడా అడగడం జరిగింది. దానికి నరేంద్ర మోడీ గారు సానుకూలంగా స్పందించి మరొక రెండు వందల మంది ఐఏఎస్ని కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర కేడర్కి రాబోతూ ఉన్నారు.
ఓకే.
వీళ్ళందరినీ సమర్థవంతంగా వినియోగించుకొని ఈ ఐఏఎస్ ఐపీఎస్లు గతంలో ఐఏఎస్ ఐపీఎస్లు పూర్తిగా తుంగలోకి దొక్కేసి అధికారాన్ని ఏ విధంగా చేశారు చూశారు. ఒక రాష్ట్ర అభివృద్ధి పడాలంటే ఐఏఎస్ల పాత్ర ఐపీఎస్ల పాత్ర ఎంతో కీలకం అండి. వీళ్ళందరూ ప్రభుత్వాన్ని కొమ్మి కాకుండా నిష్పక్షపాతంగా పనిచేస్తే రాష్ట్ర అభివృద్ధి చెందడంలో ఎంతో ముఖ్య పాత్ర చెందేటువంటి వ్యక్తులు. ఇటువంటి వ్యక్తుల్ని సమర్థంగా వినియోగించుకోవాలని చంద్రబాబు నాయుడు ఎప్పటి నుంచో భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయనకు అవకాశం వచ్చిన తర్వాత మొదటగా రాష్ట్రానికి సంబంధించి పేదల సేవ అనే ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. దీని యొక్క ముఖ్య భాగం ఏంటంటే, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్క మనిషి కూడా ఇప్పుడు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, Pawan Kalyan గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా సాధారణ వ్యక్తులుగా ఎదిగిన వాళ్ళండి.
అవును.
చంద్రబాబు నాయుడు గారు ఒక సాధారణ స్టూడెంట్గా మొదలుపెట్టి ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదా ఆయనకి, సాధారణ మనలాగా మనిషిగా ఒక స్టూడెంట్గా మొదలయ్యి యూనివర్సిటీ రాజకీయ స్టూడెంట్గా ఎదిగి ముఖ్యమంత్రిగా ఎదిగాడు ఆయన.
అవును. అవును.
కలెక్టర్లు కూడా వాళ్ళందరూ అక్కడ ఎవరైతే కలెక్టర్లు అందరూ చిన్న స్థాయి నుంచి చదువుకొని అనేక రంగాల్లో పనిచేసి కలెక్టర్ అయినటువంటి వ్యక్తులు. మనందరం చాలా చిన్న స్థాయి మూలాల నుంచి వచ్చిన వాళ్ళం. మనందరం నేడు ఈ స్థాయిలో ఉన్నాం. కానీ మనతో పాటు మన గ్రామంలో, మన ఊర్లో, మన రాష్ట్రంలో ప్రజలందరూ ఎలా ఉన్నారు? కొంతమంది ఇంకా ఆర్థికంగా ఎదలేని వాళ్ళు, ఎన్నో ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరినీ గమనించుకొని వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా మనకు పైకి తీసుకురావాలంటే మనం ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టాలి? కలెక్టర్లు అంటే గతంలో సమాజ జవాబుదారీతనం లేకుండా నాయకులు కొమ్ముగా చుట్టూ తిరిగిన వ్యక్తులు కాకుండా ఇప్పుడు అలా కాదు. ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల కష్టాలు తెలుసుకోండి, వారానికి ఒకసారి రివ్యూ మీటింగ్లు పెట్టండి జిల్లాకు సంబంధించి. మీతో నేను కూడా ప్రతి నెలకోసారి కూడా పెట్టుకుందాం మనందరం కూడా. అల్టిమేట్గా రాష్ట్రం బాగుపడాలి, దీంట్లో పేదల సేవ అనే కార్యక్రమం చేపడదాం అని చెప్పేసి ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. మరొకటి చూస్తే అక్టోబర్ రెండో తారీఖు ఏదైతే రాబోతుందో గాంధీ జయంతికి సంబంధించి రాష్ట్రానికి సంబంధించి విజనరీ డాక్యుమెంట్ని కూడా ప్రవేశపెట్టబోతున్నారు. రాష్ట్రంలో ప్రతి జిల్లా, ఏ జిల్లాకు ఆ జిల్లా నాయకులు సమీక్షించి చేసుకోవాలి, జిల్లాలో ఏ అవసరాలు ఉన్నాయి, జిల్లా అభివృద్ధి ఎంతవరకు కొనసాగుతోంది, రాష్ట్రం అభివృద్ధి సంబంధించి నేను చూసుకుంటాను, జిల్లా అభివృద్ధి సంబంధించి మీరు చూసుకోండి. ఇలా ప్రతి ఒక్క మనం ప్రభుత్వానికి ప్రజలకు మధ్య కార్యదర్శిగా ఉండే మీరు ఒకరికొకరికి మంచి అనుభవంతో ముందుకు తెలుసూ ఉంటే రాష్ట్రం మళ్ళీ తిరిగి గాడిలో పడాలి. రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో విభజించబడినప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డామో అంతకి రెండు రెట్లు ఇబ్బందులు పడ్డాం జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల. వీటన్నిటిని మనం అధిగమించాలంటే మనందరం కూడా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉంది. మీతో పాటు నేను కష్టపడతా, మీకంటే నేను ఎక్కువగా కష్టపడతా. మనందరం కష్టపడి ముందుకెళ్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ రోల్ రోల్ మోడల్గా చేసే ప్రయత్నం చేద్దామని చెప్పేసి దిశానిర్దేశం చేశారు. రేపు రెండో తారీఖు కూడా మన రాష్ట్రానికి సంబంధించి భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఏమేమి రావాలి, వాటన్నిటి కూడా విజన్ ప్రిపేర్ చేసి సిద్ధపరచబోతున్నారు.
ఇప్పుడు కొన్ని చిన్న చిన్న విశ్లేషణలు ఆయన తీసుకుంటాను మీ దగ్గర. ఆయన నిన్న చిట్చాట్లో చేసిన ముఖ్య విషయాలు, ఆయన చర్చించిన ముఖ్య విషయాలు కొన్ని మీతో ప్రస్తావిస్తాను, వాటి మీద చిన్న విశ్లేషణలు ఇస్తూ ఉండండి.
ఓకే
ఉచిత ఇసుక పంపిణీలో లారీ యజమానులు ప్రభుత్వానికి సహకరించండి, మేము ప్రజలకు ఉచిత ఇసుక ఇవ్వాలనుకుంటున్నాం, మీ సహకారం మాకు చాలా అవసరం అని చెప్పారు లారీ యజమానులకి.
ఓకే
ఏం చెప్తారు?
అసలుకి లారీ యజమానులు అంటే గతంలో లారీకి సంబంధించి ఎంతగా దోచుకున్నారో, ఒక లారీ బయటికి వెళ్తే ఇన్ని వేలు కప్పం కట్టాలని ఉందండి ప్రతి నియోజకవర్గంలో, ప్రతి ఊర్లో.
అవును అవును
నేడు అలా ఎక్కడా లేని విధంగా ఫ్రీ ఇసుక పాలసీ ప్రకటించారు కాబట్టి దీనికి ఐఏఎస్ఎల్ని అధ్యక్షత పెట్టారండి. ఈ ఐఏఎస్లు వాళ్ళ స్థానికంగా ఉన్నటువంటి లారీ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ప్రజలకి చేరాలి. అల్టిమేట్గా ప్రజలు లబ్ధి పొందాలి.
ఎస్
ఆ క్రమంలో ఎవరు ఇబ్బంది పడకూడదు. ఇప్పుడు లారీ వాళ్ళు అంటే వాళ్ళు డీజిల్ పెట్టుకోవాలి, వాళ్ళకి జీతభత్యాలు, లారీ మెయింటెనెన్స్ ఛార్జీలు, కూలీ హవాలా ఛార్జెస్ ఉంటాయి కదా, వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడకూడదు. ఏదైతే మినిమం రుసుము పెట్టారో ఆ అమౌంట్కి సంబంధించి వాళ్ళకి ఏ విధంగా చెందాలి, లారీ వాళ్ళు కూడా వీళ్ళకి సహకరించండి. లారీ డ్రైవర్స్ కావచ్చు, లారీ యాజమాన్యులు కావచ్చు, ఓనర్స్ కావచ్చు, సహకరించండి.
ఓనర్స్ కానీ ఎస్
ప్రభుత్వానికి సహకరిస్తే మీకు వాటికి సంబంధించి ఏదైతే ఆర్టీఏకి సంబంధించి లైసెన్స్ ఉంటాయి కదండి, వాటిలో మేము ప్రత్యేక బాధ్యత తీసుకుంటే హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే. అంటే మరొకటి చెప్తూ, గత ప్రభుత్వ నేతలు పద్ధతి లేని విధానాలు తీసుకొచ్చి రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి బయట దేశాలకు అమ్ముకొని పెద్ద ఎత్తున దోపిడీ చేశారు. దాని మీద జాగ్రత్తగా మీరు దృష్టి పెట్టండి, చర్యలు తీసుకుంటూ ఉండండి, వాటి అటువంటి కార్యక్రమాలు జరగకూడదు మన ప్రభుత్వ పాలనలో అని చెప్పారు. ఏం చెప్తారు?
రేషన్ బియ్యం సంబంధించి ఏ విధంగా కుంభకోణం జరిగిందో ప్రజలంతా చూశారండి. ద్వారంపూడి కావచ్చు, కొడాలి నాని గారు కావచ్చు, వీళ్ళందరూ పక్క రాష్ట్ర పక్క దేశాలకు ఎగుమతి చేసుకుని చంద్రబాబు నాయుడు క్లియర్ అండ్ క్లారికట్గా ఒకటే చెప్పారు. ఈ రేషన్ ఎండిఎస్ వాహనాలని ప్రవేశపెట్టారు, దాని ద్వారా అనేక కోట్ల కుంభకోణం జరిగింది. దాంట్లో వాళ్ళు కూడా ఇంటి ముందుకు వచ్చి ఇచ్చింది లేదు, ఎక్కడో చోట పెట్టేవాళ్ళు, వాళ్ళు అసలు ఏ టైంలో వస్తారో కూడా ఎవరికి తెలియదు.
అవును
ఎంతో మంది తీసుకోకుండా మిగిలిపోయిన బియ్యాన్ని పక్క దేశాలకు అమ్ముకున్నారు. ఇప్పుడు అలా జరగడానికి లేదు, ప్రతి ఒక్కరికి అందాలి.
అవును
ఎవరైతే అందుకోలేని పక్షంలో ఉంటారో, ఉదాహరణకు వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వాళ్ళకి డోర్ డెలివరీ చేయండి, వాళ్ళకి డోర్ డెలివరీ చేయాలి. ఎట్ the same time ప్రతి నెల ఇరవై తారీఖు వరకు లేకపోతే ఇరవై తారీఖు వరకు పొడిగించి ప్రతి ఒక్కళ్ళు బియ్యం అందుకునే విధంగా చర్యలు చేపట్టండి అని చెప్పేసి ఈ యొక్క సివిల్ సప్లైస్ ఐఏఎస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఖచ్చితమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
చెప్పింది. మరో విషయం అండి, అన్న క్యాంటీన్లు రేపు పదిహేనో తారీఖు నుంచి వంద క్యాంటీన్లు స్టార్ట్ చేస్తున్నాం. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కనీసం వెయ్యి క్యాంటీన్ల పైన నడిపే ఉద్దేశం ఉంది ప్రభుత్వానికి. దీనికోసం ప్రజల నుంచి ఇవ్వగలిగే వాళ్ళు, సాయం చేయగలిగే వాళ్ళ దగ్గర నుంచి విరాళాలను ఆకర్షించే అన్న క్యాంటీన్ సేవలను స్వయం సమృద్ధి దిశగా తీసుకెళ్ళాలి. దీనికోసం ట్రస్టులతో కాంటాక్ట్ చేయండి, ఎవరు ఎంత చేయగలిగితే అంత మీరు నిధుల్ని సమీకరించండి, మిగతా అన్ని ప్రభుత్వం భరిస్తుందని చెప్పారు. ఏం చెప్తారు?
ఒకటి ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా చూడాలనేది చంద్రబాబు నాయుడు కోరికండి. ఒక్కళ్ళు కూడా ఆకలి చావులతో ఇబ్బంది పడకూడదు, ఆకలి కడుపులతో ఒక్కళ్ళు కూడా ఇబ్బంది పడకూడదు చంద్రబాబు నాయుడు గారి ప్రధాన లక్ష్యం. దానికి ఏ విధమైన కార్యక్రమం చేయాలో దానికి మానసపుత్ర ఆయన మానసపుత్రిగా చెప్పుకుంటారు అన్న క్యాంటీన్.
అవును
ప్రతి ఒక్కళ్ళు కడుపు ఇబ్బంది పడకూడదు, వాళ్ళ ఆకలి తీర్చాలని దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీంట్లో కలెక్టర్లు కూడా ప్రైవేట్ వాళ్ళతో పార్ట్నర్షిప్ కూడా చేసుకోవడం జరిగింది. ట్రస్ట్ సంబంధించి అక్షయ క్యాంటీన్ వాళ్ళు ఫుడ్ సప్లై చేస్తుంటారు.
అవును
దీనికి సంబంధించి విరాళాలు ప్రభుత్వానికి సంబంధించి కొన్ని కోట్ల రూపాయలు ఇప్పటికి నిధులు మంజూరు చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో అన్న క్యాంటీన్ కూడా నిర్మాణం అవడం జరిగింది.
అవును
దీనికి సంబంధించి దీని నిర్వహణ ఏ విధంగా ఉండాలంటే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు విరాళాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోవడానికి ప్రభుత్వం నుంచి రిప్రజెంటేషన్ విధంగా ఈ యొక్క కలెక్టర్లు వ్యవహరించాలి. ఎవరైతే ధనవంతులు కావచ్చు, కొంతమంది కంపెనీ ఓనర్స్ ఉంటారో వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుని ట్రస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తులు, చారిటీకి సంబంధించినటువంటి వ్యక్తులతో కోఆర్డినేట్ చేసి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అన్నం చేరే విధంగా ఆ యొక్క విరాళాలు సక్రమంగా ఎక్కడ అక్రమాలు జరగకుండా సక్రమంగా ప్రభుత్వానికి చేరి ప్రతి రూపాయి పేదలకు చేరే విధంగా బాధ్యతలు తీసుకోవాలని వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
అక్రమాలు జరగకుండా ఈ అద్భుతమైన ప్లాన్ అండి ఇది. మరొకటి, టీచర్స్ లేని చోట విద్యా వాలంటీర్స్ని తీసుకుని స్టూడెంట్స్కి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వండి అని చెప్పి సలహా ఆదేశించడం జరిగింది కలెక్టర్స్కి. దీని మీద ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న పిచ్చి నిర్ణయాల వల్ల స్టూడెంట్స్ కూడా ఇబ్బందులు పడ్డారు.
అవును
విద్య అన్ని రంగాల్లో ఇబ్బందులు పడ్డారు, దాంట్లో విద్యార్థులు కూడా ఇబ్బంది పడ్డారు.
అవును
ఒక సబ్జెక్టు చెప్పే టీచర్ ఐదారు సబ్జెక్టులు చెప్పడం కానీ, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒక టీచర్ రిక్రూట్మెంట్ కూడా ఇవ్వకపోవడం వల్ల టీచర్ల కొరత యాభై వేల నుంచి అరవై వేల వరకు ఉందన్నమాట వాస్తవం. దాన్ని తుడిచివేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు పదహారు వేల పోస్టులు పైచిలుకు పోస్టులతో మెగా డిఎస్సి రిలీజ్ చేశారు. అప్పటి వరకు ఒక నెల రెండు నెలలు ఆలస్యం అవుతూ ఉంటుంది కాబట్టి ఎక్కడ ప్రతి స్టూడెంట్ కానీ ప్రతి స్కూల్లో ఎవరు ఇబ్బంది పడకూడదు కాబట్టి ఎగ్జామ్స్లో కాబట్టి విద్యా వాలంటీర్లు అని చెప్పేసి ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో, బీఈడీ అర్హత కలిగి ఉన్నారో వాళ్ళని ఒప్పంద ప్రాతిపదికన తీసుకొని ఆ యొక్క స్టూడెంట్స్కి ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ టీచర్ కొరత ఎక్కడా లేని విధంగా ఏ స్టూడెంట్ ఇబ్బంది పడకూడదు కాబట్టి ప్రతి స్టూడెంట్కి న్యాయం జరగాలి కాబట్టి విద్యా వాలంటీర్ నియమించుకొని స్కూల్లో ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయండి అని బృహత్తమైన కార్యక్రమం చేసుకున్నారు.
అవును
రాబోయే కొద్ది రోజుల్లో విద్యా వాలంటీర్ నియమించుకొని వాళ్ళకి ఏదో విద్యా బోధన ఖచ్చితంగా జరుగుతూ ఉంది.
అద్భుతం అండి ఇది. మరొకటి, అంగన్వాడీ కేంద్రాలన్నింటికి వంద రోజుల్లో ఎలక్ట్రిసిటీ ఇవ్వండి అంటే చీకట్లో మగ్గుతున్న అంగన్వాడీ కేంద్రాలకి కరెంట్ సప్లై ఇమ్మని చెప్పి ఆదేశించారు. ఏం చెప్తారు?
ఇప్పటికే అనేక మన రాష్ట్రంలో అనేక రూరల్ ప్రాంతాల్లో అంగన్వాడీలు ఉన్నాయండి. అంగన్వాడీ చూసుకుంటే మనం ప్రతి రూరల్ ఏరియాలో ప్రతి మారుమూల పల్లెటూరులో కూడా ఉండడం జరుగుతుంది అంగన్వాడీ కేంద్రం అనేది. ఇటువంటి అంగన్వాడీ కేంద్రానికి సంబంధించి అద్దె భవనాల్లో ఉంటున్నారు కొంతమంది.
అవును
అద్దె భవనాలు సరిగ్గా ఉండక జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్ణయాల వల్ల అద్దె భవనాల ఏదైతే డబ్బులు అద్దెలు చెల్లించలేక కొంతమంది మూసేసిన పరిస్థితి, ఓనర్లు వచ్చి ఖాళీ చేయమన్నారు.
అవును
అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కూడా నేటికి విశాఖ కావచ్చు, అటువైపు రూరల్ ప్రాంతాల్లో, ఇటు రాయలసీమ ప్రాంతాల్లో వీటన్నిటికీ ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేయాలి. ఎట్ the same time వాళ్ళ భవనాల పూర్తి బకాయిలు చెల్లించేసి వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ పిల్లలకు కావచ్చు పోషణకరమైన ఆహారం వాళ్ళకి అందాలి. అంగన్వాడీ టీచర్లు అందరినీ రిక్రూట్ చేసుకుని ఒక పూర్తి వ్యవస్థ పటిష్టంగా పనిచేయాలని చెప్పేసి అద్దె బకాయిలు, అదేవిధంగా విద్యుత్ బకాయిలు ఉంటే విద్యుత్ బకాయిలు చెల్లించడం, విద్యుత్ లే అది అసలుకి ప్రభుత్వ భవనాలే క్లోజ్ చేసుకున్నారండి ఇంకా అంగన్వాడీలో లెక్క.
జగన్ పాలనలో విద్యుత్ బకాయిల వల్ల కరెంట్లు తీస్తారు అన్నిటికీ. అవును.
కాబట్టి విద్యుత్ బకాయిలు, అద్దె బకాయిలు ఏదైతే పెండింగ్ ఉన్న బిల్స్ అన్ని ఇమీడియట్గా శాంక్షన్ చేపించేసి పిల్లలు సంపూర్ణంగా సంపూర్ణమైన ఆహారం పొందుకోవాలి. ఎందుకంటే చిన్నపిల్లలు కదా వాళ్ళందరూ కూడా మంచి ఆరోగ్యం ఉండాలని చెప్పేసి ప్రత్యేక చొరవ తీసుకుని చెప్పేసి ఈ యొక్క విద్యాశాఖ ఏదైతే చూస్తూ ఉందో అంగన్వాడీ సంబంధించిన బాధ్యత చూస్తున్నా వాళ్ళకి ఇమీడియట్ ఇన్స్ట్రక్షన్ జారీ చేయడం జరిగింది.
మరొకటి, విద్య రేషన్ బియ్యాన్ని దారి తప్పించకుండా రేషన్ షాపుకు రాలేని పరిస్థితిలో ఉన్న వారికి మాత్రమే డోర్ డోర్ డెలివరీ చేయండి. మిగతా రోజుల్లో మాత్రం ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు రేషన్ షాప్ తీసే ఉండాలి. ప్రతి ఒక్కరికి రేషన్ అందాలి, ప్రతి ఒక్కళ్ళు తీసుకెళ్లే విధంగా రేషన్ షాపులు పనిచేయాలని చెప్పి చెప్పారు. ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో బండి చెప్పారు కదండి, వాళ్ళు ఇంటికి రోడ్ డోర్ డెలివరీని చేసింది లేదు. ఎప్పుడు వస్తారో తెలియదండి, ఒక ఖచ్చితమైన డేట్ ఏ రోజు లేదు, ఎప్పుడు వస్తారో కూడా తెలియదు.
అవును,
ఆ పనులు చేసుకున్న వాళ్ళు వీళ్ళందరూ పనులకి వెళ్ళిపోయినప్పుడు వచ్చి ఒక గంట ఒక రౌండ్ వేసేసి ఒక గంట ఒక ఐదు మందికి ఒక అది కూడా ఏదో ఒక మూల పెట్టలో పది మందికి ఇచ్చేసి వెళ్ళిపోయేవాళ్ళు.
వెళ్ళిపోతారు. ఒక ఐదుగురికి పది మందికి బియ్యం ఇచ్చి వెళ్ళిపోయేవాడు.
దీనివల్ల చాలా బియ్యం వాళ్ళు దోచుకోవడానికి ఇది ఒక ఒక దారిలాగా పెట్టుకున్నారు.
మిగతా బియ్యాన్ని తీసేసుకున్నట్టు చూపించే రికార్డుల్లో ప్రజలకి.
ఇంటింటికి ఇంటింటికి డోర్ డెలివరీ అనే దాన్ని వాళ్ళు బియ్యం దోచుకోవడానికి ఒక మార్గంగా ఎంచుకున్నారు. వాళ్ళు ఎవరు లేని టైంలో బండి తీసుకెళ్ళి హార్న్ వేసి ఒక ఐదు మంది పది మందికి ఇచ్చాడు వచ్చాడు.
అవును,
మిగిలిన వేల టన్నులు ఎటు పోయినట్టు అక్రమ దేశాలకు వెళ్ళింది కాబట్టి నేను మొత్తం బయటకు చెప్పడం జరిగింది.
అవును,
దీనికి సంబంధించి ఇంకా అవకతవకలు జరగడానికి వీలు లేదు. ఏ రేషన్ షాప్ అయితే ఉందో ఒకటో తారీఖు నుంచి ఇరవై అయితే ఇరవై అయితే ఇరవై ఇరవై ఐదు అయితే ఇరవై ఐదో తారీఖు వరకు ఓపెన్గా తెరిచి ఉంచాలి. ప్రతిరోజు కూడా ఉదయం పది గంటల నుంచి ఐదు ఐదు గంటల వరకు ఎప్పుడు వినియోగదారుడు వచ్చినా ఇచ్చి పంపించాలి.
ఎస్,
రాలేని అవసరం ఎవరైతే ఇప్పుడు కొన్ని వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, రాలేని వసతి లేని వాళ్ళ దగ్గరికి ఇంటికి వెళ్ళివ్వాలి.
అవును, ఎస్
ఎక్కడ కూడా ఒక కేజీ కూడా వృధాగా పోవడానికి లేదు, అవకతవకలు జరగడానికి వీల్లేదు.
ఎస్
ప్రజలకి ప్రతిపక్షంగా ఇది ఏదో జవాబు పక్షంగా ఖచ్చితంగా ఉండాలి అని వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్ జారీ చేసి రేషన్ బియ్యానికి సంబంధించి ఒక ఖచ్చితమైన విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగిందండి.
ఎస్ మా ఇలాగే చర్చిస్తూ చిట్చాట్ చేస్తూ రాజకీయ ముసుగులో వివేక గొడ్డల పోటుని గుండెపోటుగా చిత్రీకరించారని అనుకున్నారు గత ప్రభుత్వ వైకాపా నేతలంటూ కూడా మాట్లాడారు.
దీనికి సంబంధించి ఐఏఎస్లు అందరికీ కూడా ఒక చిన్న ఉదాహరణ చెప్పడం జరిగింది. ఆయన ఒక క్రిమినల్కి బాధితులు వస్తే ఏ విధంగా దుర్మార్గం చేస్తారో మీరు అందరూ కూడా చూశారు. కాబట్టి ఇటువంటి ఫేక్ ప్రచారాలన్నీ తిప్పుకొట్టాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. ఈరోజు ఏం జరుగుతూ ఉందండి? ఈరోజు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన తర్వాత గొడ్డపో గొడ్డల పోటు, గుండెపోటు అని వివిధ రకాలుగా రాసి చివరాఖరికి చంద్రబాబు నాయుడు గారి మీదే నారాజు రక్త చరిత్ర రాసి ఫేక్ ప్రచారాలు చేసినటువంటి వ్యక్తులు ఈరోజు గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్నో కొత్త కొత్త స్కీమ్స్ ద్వారా ప్రజలందరికీ మేలు జరుగుతూ ఉంటే కూడా వాటన్నిటి మీద కూడా బురద జల్లితే విధంగా పింఛన సమస్య కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, అదే పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, విద్యుత్ భవనాలు కావచ్చు, వీటన్నిటి మీద బురద జల్లుతూ ఉన్నారు వైసీపీ ఫేక్ బ్యాచ్ మొత్తం.
అవును అవును.
వీటన్నిటిని తిప్పికొట్టి వాస్తవం ఏం జరుగుతుందో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి.
ఓకే
ఇమీడియట్గా ఎవరైతే ఫేక్ ఎడిటింగ్లు, ఫేక్ వాస్తవాలు జరుగుతాయో వాటన్నిటి మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి, ప్రజలకు ఇబ్బంది కలిగే వాటిని ఎవరిని కూడా ఉపేక్షించవద్దు అని వాళ్ళందరూ కూడా ఇమీడియట్ ఇన్స్ట్రక్షన్ జారీ చేశారు.
ఓకే ఓకే అండి, చాలా అద్భుతం అండి. నిన్న చంద్రబాబు గారు కలెక్టర్స్తో చేసిన సంభాషణ ఇది చూస్తేనే అర్థమైపోతుంది రాబోయే ప్రభుత్వం అసలు ఎంత పర్ఫెక్ట్గా అంటే ఒక ప్లాన్డ్ ప్రకారం ఎలా పనిచేయాలనుకుంటున్నారో తెలిసిపోతుంది ప్రజలకి. సో గత జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇటువంటి విశ్లేషణలే జరిగిన సందర్భాలు లేవు. అసలు కలెక్టర్స్ ఎవరు జగన్మోహన్ రెడ్డిని చూసింది లేదు, జగన్మోహన్ రెడ్డి ఎవరు కలెక్టర్స్ని చూసింది లేదు. ఓన్లీ దోచుకోవటానికి సహకరించే కలెక్టర్స్తో మాత్రమే జగన్మోహన్ రెడ్డి కాంటాక్ట్లో ఉండేవాడు. వేల కోట్లు లక్షల కోట్లు దోచుకోవటానికి మాత్రమే కలెక్టర్స్ని ఉపయోగించుకున్నాడు. అటువంటి కలెక్టర్స్ అందరూ ఇవాళ ఉద్యోగాలను పోగొట్టుకొని ఎటు కాని పరిస్థితిలో సమిధులైపోయి మిగిలారు. ఇప్పుడు చంద్రబాబు గారి పాలనలో అయితే రాష్ట్రం అభివృద్ధి ఎలా ఉంటుంది ముందు రోజుల్లో అనేది స్పష్టంగా కనిపిస్తుంది ఈ నిన్నటి కలెక్టర్స్ మీట్తోనే. చూద్దామండి ముందు రోజుల్లో ఇంకా ఎన్ని అద్భుతాలు మనం చూడగలుగుతామో చంద్రబాబు గారి పాలనలో. ఓకే అండి, thank you అండి.
ధన్యవాదాలు.